టెక్నాలజీ అని పెట్టాం sir, which is tamper proof. ఆ టైటిలింగ్ యాక్ట్ కూడా ఒకసారి చదువుకోండి. So we need to
Yes, sir. Yes, we'll do that, sir. Blockchain will bring in, sir.
కొంచెం అక్కడ కొంచెము ట్యాంపర్ ఎవరైనా చెయ్యాలని అనుకుంటే కూడా, చెయ్యాలని దురుద్దేశంతో ఆలోచన చేసినా కూడా చెయ్యలేని విధంగా నీ సిస్టమ్ను డెవలప్ చేయాలి.
In Yes, sir.
అప్పుడే దీనికి మోర్ మీనింగ్ వస్తుంది. ప్రజలకు బేసిక్లీ ఒక కాన్ఫిడెన్స్ అనేది ఏంటంటే ఇది ట్యాంపర్ చెయ్యలేము అన్న ఇంప్రెషన్ ఇవ్వగలిగితే, అది number one.
Yes, sir.
Number two, whatever technology ద్వారా నువ్వు ఏదైతే నువ్వు పెట్టగలిగింది that should only be stand by. You would have to be make sure that physical documents are also given.
Yes.
And physical డాక్యుమెంట్స్ను గన ఎవరైనా చూపిస్తే physical documents should overrule the technology.
Yes.
అది కూడా జాగ్రత్తగా చూసుకో. ఎందుకనంటే ఈ టెక్నాలజీలో ఏం చేస్తున్నాడో, ఎవడు చేస్తున్నాడో, ఏం పెడుతున్నాడో అనేది ఆ డేటా ఎంట్రీ ఆపరేటర్ చేతిలో లైఫ్లే ఉంటాయి, జీవితాలు ఉంటాయి. ఏమో వాడు లంచాలు తీసుకొని రాజీ పడిపోయి కీ పెట్టి చేసేసి టక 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 మార్పులు చేసేస్తే అప్పుడు ఫిజికల్ డాక్యుమెంట్ ఉండి లాభం లేకుండా పోతుంది.
Sir.
So there's got to be some kind of physical document అనేది ఏదైతే ఉందో అది భద్రంగా వీళ్ళ దగ్గరే ఉంటుంది. So any updating that you do, physical document also should be updated parallelly.
Yes, sir.
Without updating physical document parallelly, you should not initiate technical updating.
Yes, sir.
Adi kuda equally important. Otherwise, what will happen is we ignore the physical document updating. Then what happens is physical document would say something, your digital document would say something else. అప్పుడు tomorrow this fellow will come and say, కోర్టుకు పోతాడు, ఈడెవడో వీళ్ళ కొడుకులో వీళ్ళ పిల్లోల్లో ఎవరో, this is the original document అంటాడు.
Yes, sir.
So there's got to be some connection there. అంటే ప్రతి విషయంలో కూడా ఏ స్థాయిలోకి వెళ్ళి ప్రజలకు రైతులకు మంచి జరగాలనే ఉద్దేశంతో tamper proof register tamper proof documents వాళ్ళకు అందజేయాలి అని చెప్పి ఏ స్థాయిలో తపన పడ్డాము, తాపత్రయపడ్డాము అని చెప్పడానికి ఆ రివ్యూ మీటింగ్స్లో మేము తీసుకుంటా ఉన్న ఆ సీరియస్నెస్ చెప్పడానికి అది ప్లే చేసిన. నిజంగా ఈ సమగ్ర సర్వే కోసం మేము చేసిన ప్రతి ప్రయత్నం కూడా ఒక రికార్డే. I would use that word రికార్డే. ఎలా అని చెప్తా, ఏకంగా 15,000 గ్రామ సచివాలయాలు, ఏకంగా 15,000 గ్రామ సచివాలయాలు ఒక రికార్డు.
Never in the past. ఏకంగా 15,000 గ్రామ సచివాలయాలు ఒక రికార్డే. ప్రతి సచివాలయంలో దాదాపుగా 10 మంది ఉద్యోగులను నియమించడం అది ఇంకో రికార్డే. దీనికోసం ఒకే ఒక నోటిఫికేషన్ ఏకంగా 1,34,000 మంది ఉద్యోగులు నియామకం. ఎవ్వరూ కూడా ఎప్పుడూ కూడా అధిగమించలేని, తుడిచివేయలేని ఒక సూపర్ రికార్డ్ ఇది. ప్రతి గ్రామంలోనూ ఒక సచివాలయాన్ని పెట్టడమే కాదు, ఆ ప్రతి సచివాలయంలోనూ కూడా ఓ విఆర్ఓ అంటే ఓ revenue assistant, ఓ revenue officer, VRO revenue officer, వీళ్ళతో పాటు ఒక సర్వేయర్, వీళ్ళతో పాటు ఓ డిజిటల్ అసిస్టెంట్, వీళ్ళంతా కూడా ప్రతి సచివాలయంలోనూ 15,000 సచివాలయాలలో ఉండడం, ప్రతి గ్రామంలో దాదాపుగా 40,000 మంది సర్వేయర్లు, రెవెన్యూ ఆఫీసర్, విఆర్ఓలు, రెవెన్యూ ఆఫీసర్లు అండ్ డిజిటల్ అసిస్టెంట్లు, దాదాపుగా 40,000 మంది ఈ కార్యక్రమంలో పాలు పంచుకున్నారు. Never in the history, never in the past ఈ స్థాయిలో వర్క్, ఈ స్థాయిలో ఒక వ్యవస్థను క్రియేట్ చేసి రైతులకు ప్రజలకు మంచి చేయాలి, శాశ్వత పరిష్కారం దిశగా అడుగులు పడాలి, పూర్తి ప్రక్షాళన చేసి సమగ్ర భూ సర్వే చేసి ట్యాంపర్ ప్రూఫ్ డాక్యుమెంట్స్ చేతిలో పెట్టి ఆ తర్వాత కూడా ఆ సిస్టమ్ను మెయింటైన్ చేయాలి, అప్డేట్ కాబడ్డ పరిస్థితులు అని తపన పడిన ప్రభుత్వం ఎప్పుడూ లేదు. మరి ఇవన్నీ తాను ఎప్పుడూ కూడా చేయకుండా మరి ఏ రకంగా చంద్రబాబు నాయుడు గారు ఈ రికార్డును తన ఖాతాలోకి వేసుకుంటూ క్రెడిట్ చోరీకి ఎలా పాల్పడతాడు అని అడుగుతా ఉన్నా. నిజంగా ఇవన్నీ కూడా ఏవి కూడా ఒక్కటంటే ఒక్కటి కూడా చంద్రబాబు నాయుడు హయాంలో జరగాల. మరి సిగ్గుండాలి కదా క్రెడిట్ చోరీ తీసుకునేదానికి.
ఇదొకటే కాదు, మేము ఇంతటితో ఆగిపోలేదు. This just the beginning. దీని తర్వాత రీసర్వే ప్రక్రియను చేపట్టడానికి సెంట్రల్ గవర్నమెంట్ బాడీ, అత్యున్నతమైన central government body survey of ఇండియాతో ఒప్పందం కుదుర్చుకున్నాం. December 9th, 2020, December 9th, 2020 survey of ఇండియాతో ఒప్పందం కుదుర్చుకున్నాం. ఏపీ ప్రభుత్వము సర్వే ఆఫ్ ఇండియా ఒప్పందం కుదిరిన తర్వాత అడుగులు.